మానవుని ఆత్మకు దేవునికి మధ్య ప్రవేశించి తిష్టవేసి కూర్చుంటాడు సైతాను. మనిషికి దేవుణ్ణి దూరం చేయాలనే ప్రయత్నమే సైతాను చేస్తాడు. సైతాను వలపన్ని మనుషుల్ని పట్టేస్తాడు. మనుషులకు తానే దేవుడైపోవాలని సైతాను కోరిక. అదే లక్ష్యంతో సైతాను తీవ్ర కృషి చేస్తున్నాడు. సైతాను ఆదాము అవ్వలను ఏమి చెయ్యాలని పులికొల్పుతున్నాడు? అబద్ధం చెప్పమనా? దొంగతనం చెయ్యమనా? అదేదీ కాదు. దేవుని మాటను నమ్మవద్దని, అనుమానించమని సైతాను ప్రేరేపిస్తున్నాడు. యేసు ప్రభువు దగ్గరికి ఒక యువకుడు వచ్చాడు. అతడు ధనికుడు. కానీ ప్రభువు మాట నమ్మలేక విషాదంతో వెళ్ళిపోయాడు. సైతాను ప్రజలను శోధించే విధానము ఎలాంటిదో పసిగట్టండి. హవ్వ పండును చూసింది. ఆహారానికి బాగుంటుంది అని ఆశించింది. చూడటానికి కూడా ఆ పండు ఎంతో బాగుంది. అది తింటే వివేకం అబ్బుతుందని ఆశించింది. ఈ విధంగా గోధుమల మధ్య గురుగులు విత్తుతూ ఉంటాడు సైతాను.